నమస్తే, శివ ఓం. నేను మీ Suman T V doctor B V S S Reddy. ఇక్కడ అందరికీ బిఎంఈటి తర్వాత వేదిక్ మహావాస్తు మన శ్రేయోభిలాషులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ అందరి జీవితాల్లో మంచి వెలుగులు తీసుకురావాలని, మీరు అనుకున్న ఆశయాలని నెరవేరాలని ఆ యాగంటి ఉమామహేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శివ ఓం. ఇక్కడ ఇషాయుర్ వెల్నెస్ సెంటర్ అనేది మనము ఒకటి కొత్తగా స్టార్ట్ చేయబోతున్నాం. ఈ ఇషాయుర్ వెల్నెస్ సెంటర్ యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు దాని ఆవశ్యకత ఏంటి అనేది ఒకసారి చూద్దాం. కాలానుగుణంగా మనిషి దగ్గరికి జబ్బులు అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి. ఒకప్పుడు జబ్బులు వేటితో వచ్చేవి తెలుసా? నీరు సరిగా తాగనందుకు, అంటే శుభ్రమైన నీరు తాగనందుకు. ఇప్పుడు డబ్బులు వచ్చాయి కాబట్టి అందరూ మినరల్ వాటర్ తీసుకొని తాగుతున్నారు. అలాగే చేతులు శుభ్రంగా కడుక్కోకుండా తింటే కూడా ఒక ఇరవై ముప్పై రకాల జబ్బులు వచ్చేవి. ఇప్పుడు సబ్బులు తీసుకొని చేయి కడుక్కోవడం అంటే హైజీన్ నేర్చుకున్నారు, క్వాలిటీ వాటర్ తాగుతున్నారు. నెక్స్ట్ ఫుడ్ కూడా అందరూ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వచ్చేవి ఒకప్పుడు, అంటే బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ, తిండి లేక ఐరన్ తక్కువ. ఇప్పుడు డబ్బులు పెరిగాయి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది కాబట్టి మంచి క్వాలిటీ ఫుడ్ తీసుకుంటున్నారు. ప్లస్ దేశ విదేశాల నుంచి ఫ్రూట్స్ వస్తున్నాయి, అవి తింటున్నారు. కాబట్టి ఈ జబ్బులు తగ్గుతూ ఉన్నాయి. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది ఇంకా అనంటే, ఎప్పుడు కూడా పాత జబ్బులు పోయే కొద్దీ కొత్త జబ్బులు వస్తూ ఉంటాయి, కరోనా మాదిరి. సో ఇక్కడ ఏంటనంటే ఈ గ్రోత్ డెవలప్మెంట్ డబ్బు రూపంలో మనం చూస్తున్నాం, కానీ ఎదిగే కొద్దీ మనము పంచభూతాలను అనేది ఇక్కడ పొల్యూట్ చేస్తున్నాము అని అంటే వాటిని మనము మలినాలతో నింపేస్తున్నాము. గాలి ఇప్పుడు మీరు చూసే ఉంటారు, మొన్న ఒక క్లయింట్ ఫోన్ చేశారు, జూమ్ మీటింగ్లో మాట్లాడేటప్పుడు కళ్ళు నలుపుతా ఉన్నాడు. అదేంటి కళ్ళల్లో ఏదైనా ప్రాబ్లం ఉందా, మీకు జలుబు వచ్చిందంటే, లేదు సార్ ఇక్కడ ప్రతి ఒక్కరికి కళ్ళల్లో మంట ఉంటుంది అన్నాడు. అదే కళ్ళల్లో మంట ఏంటనంటే పొల్యూషన్ లెవెల్స్ అంత హైగా ఉన్నాయి సార్ ఇక్కడ అని చెప్తాడు. ఢిల్లీ వరస్ట్ పొల్యూషన్ అన్నట్టు, పది అడుగుల ముందర మంచు కూడా కనపడు, అలాగా పొగ మంచు పడుతుంది because of high pollution. మనకు thank God మన హైదరాబాద్లో అంతగా లేదు. సో ఈ రకంగా గాలి అనేది పొల్యూట్ కావడం జరిగింది. నెక్స్ట్ నీరు, పారిశ్రామిక వలన. అలాగే మీకు తెలుసో తెలియదో, ఒక డిటర్జెంట్ సబ్బుతో వాడేదానికనంటే, అంటే ఒక వంద డిటర్జెంట్ సబ్బులు అని అంటే మనం ఇంతకుముందు కేక్స్ మాదిరి వచ్చేవి కదా, బిళ్ళలు వాడేవాళ్ళు, సబ్బు బిళ్ళలు. ఇప్పుడు పౌడర్ వచ్చేసింది. పౌడర్ వచ్చాక ఎక్కువ భూమికి డ్యామేజ్ చేయడం జరుగుతుంది. అంటే పౌడర్తో కలిపిన వాటరు వాటిని డీకెమికలైజ్ కావడానికి దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఈ వాటర్ అంతా భూమిలోకి వెళ్ళి భూమిని పొల్యూట్ చేస్తున్నాయి. గాలి పొల్యూటు మనము కార్బన్ డైఆక్సైడ్ ఫ్యాక్టరీలతో చేస్తున్నాం. ఈ సర్ఫ్తోనే కాకుండా పారిశ్రామికం పెరుగుతుంది కాబట్టి వాటితో భూమి, అలాగే తవ్వకాలు ఏంటి మైనింగ్స్ కోసం, కాబట్టి భూమి పొల్యూట్ అవుతుంది.
గాలి పొల్యూట్ అవుతుంది. నీరు, ఈ కెమికల్స్ వెళ్ళి అందులో చేరడం ద్వారా భూమి పొరల్లోకి వెళ్ళి అదే నీరు మళ్ళీ మనం తీసుకొని మనం తాగడంతో పొల్యూట్ అవుతుంది. అలాగే ఎక్కువ మనం ప్లాస్టిక్ వాటిలో తాగడం వల్ల కూడా పొల్యూట్ కావడం అనేది జరుగుతుంది. ఇక గాలి, నీరు ఇవి. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఆకాశం, స్పేస్లో కూడా మనకు పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మనం పంపించే శాటిలైట్ ప్రతి కంట్రీ కూడా ప్రతి ఇయరు కొన్ని వందల కొద్దీ శాటిలైట్స్ వెళ్ళడం, అక్కడ స్పేస్లో కూడా చెత్త ఎక్కువగా అయిపోతుంది అనేది అంతర్జాతీయ స్పేస్ రీసెర్చ్ వాళ్ళు ఇప్పుడు చెప్తూ ఉన్నారు. సో అక్కడ కూడా మనం చెత్త తొలగించేదానికి ప్రయోగాలు మొదలుపెట్టారు. సో ఈ రకంగా పంచభూతాల్లో అన్నింటిని కూడా మనం పొల్యూట్ చేయడం అనేది మొదలుపెట్టాము. సో అందుకు మన శరీరంలో కొత్త జబ్బులు రావడం మొదలుపెట్టాయి. అది ఏంటంటే మానసికమైన జబ్బులు, అంటే మనసుకు సంబంధించినవి. వాటి నుంచి సైకోసోమాటిక్ డిజార్డర్ అంటారు. సైకోసోమాటిక్ అని అంటే మనసు ముందు ప్రాబ్లంలో పడిపోతుంది, జెలసీ, తర్వాత స్ట్రెస్, ఈ యాంగ్జైటీ, ఇవన్నీ కూడా శరీరం మీద పడతాయి. వాటి నుంచి వచ్చే రిజల్టే B P, sugar, thyroid, arthritis, auto immune diseases and cancers. So ఈ జబ్బులన్నిటికీ కారణం ఎక్కడొస్తుంది మనకి? ఈ యాంగ్జైటీ నుంచి. తర్వాత సైకోసోమాటిక్ అని అంటే బయట వాతావరణంలో వచ్చిన మార్పులకు బాడీ అకమ్స్టైజ్ కాలేక అది రియాక్ట్ అయ్యే పద్ధతి అన్నట్టు. సో ఈ రకంగా ఉంది. అప్పుడు మనం ఏం చేయాలి? మనము ప్రపంచంలో ఉన్న పొల్యూషన్ను మార్చడానికి ఇవన్నీ చేయడానికి చాలా టైం పడుతుంది. మరి అంతవరకు ఏం చేయాలంటే మనం మారాలి. మనము ఆ కాలానుగుణంగా ప్రకృతికి ఉన్నటువంటి వాటిలో మనం బలంగా ఉంటే బయట ప్రపంచంలో ఉన్నటువంటి పొల్యూషన్ ఏమీ చేయకుండా ఉంటాయి. అలా మారడానికే మనము ఈ ఇషాయుర్ వెల్నెస్ సెంటర్ అనేది పెట్టాం. ఇక్కడ రెండు రకాల పద్ధతులు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇంతవరకు మనము తీసుకున్న మలినాలను శుభ్రపరచడానికి ఒక పద్ధతి, ఇక్కడి నుంచి ముందు జబ్బులు రాకుండా చేసేదానికి ఒక పద్ధతి. అని అంటే prevention is better than cure అంటుంది WHO. కాబట్టి జబ్బు రాకుండా ముందు చేసే ప్రయత్నాలు చాలా ఉన్నతమైనటువంటివి. ఉదాహరణకు కొన్ని ఆహారపు అలవాట్లు, అలాగే ఈడ డిపాటూర్ అని మనకు ఒక ప్రాసెస్ ఉంది, డిటాక్సిఫికేషన్, ప్యూరిఫికేషన్, అలాగే ఇక్కడ దీనికి తర్వాత రిజువినేషన్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్. ఈ నాలుగు రకాల్లో సెల్యులర్, మన బాడీలో వన్ ట్వంటీ ట్రిలియన్ సెల్స్ ఉంటాయండి. ఆ సెల్లును మనము డిటాక్స్ చేయడం ద్వారా, అలాగే దాన్ని ప్యూరిఫై చేయడం ద్వారా, తర్వాత దాంట్లోంచి మనం మలినాలను మొత్తం బయటికి తీయడం ద్వారా కొత్త జీవం రిజువినేషన్, తర్వాత ట్రాన్స్ఫర్మేషన్, కొన కణాన్ని మనం కొత్త రూపంలోకి తీసుకోవడం ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఈ ప్రాసెస్ను డెపెటోర్ అంటారు. ఈ ప్రాసెస్ మనకి ఆయుష్ మన ఇషాయుర్ వెల్నెస్ సెంటర్లో జరుగుతుంది. ఇందులో పూర్తిగా నేచర్కు సంబంధించిన మందులే వాడబడతాయి. అంటే ఇక్కడ సమ్ పార్ట్ ఆఫ్ ఆయుర్వేద, సిద్ధ, తర్వాత హెర్బల్ మెడిసిన్స్, హోమియోపతి మెడిసిన్స్ ఇవి అనేది వాడడం జరుగుతుంది. వీటితో ఉన్నటువంటి మలినాలను శుద్ధి చేసి కొత్తగా చేసి మళ్ళీ ఆరు నెలల వరకు మళ్ళీ మనం ప్రాసెస్ అయ్యాక మళ్ళీ వాళ్ళు సొసైటీలోకి వెళ్తారు, ఫుడ్ తినడం, గాలి పీల్చడం, నీరు తాగడం మొదలు పెడతారు. కాబట్టి ఆరు నెలలకు మళ్ళీ మరణాలు పేరుకుపోతాయి. అలా పేరుకుపోయినప్పుడు ఆరు నెలలకు ఒకసారి శుద్ధి చేయడం అనేది కంపల్సరీ ఉంటుంది. మీ అందరికీ వెహికల్స్ ఉండే ఉంటాయి, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్. ఆ ఫోర్ వీలర్స్కి అయితే పదివేల కిలోమీటర్లు లేదా మూడు నెలలు కంపల్సరీగా మీరు సర్వీసింగ్ చేస్తారు కదా. అలాగే టూ వీలర్ కూడా ఇన్ని కిలోమీటర్స్ అని ఉంటుంది. దాని తర్వాత ఇంజన్ ఆయిల్, బ్రేక్స్ అన్నీ చెక్ చేస్తారు కదా. అలాగే మనిషికి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఎక్కడ కూడా సర్వీస్ అనేది లేదు. ఆ సర్వీస్ మనము ఇషాయుర్ అనే దాంట్లో చేస్తాము. ఇంది చెప్తున్నారు కదా సార్, ఇది చాలా కాస్ట్లీగా ఉండి ఉండొచ్చు అని మీరు అందరూ అనుకోవచ్చు. కానీ కాస్ట్లీ కాదు. రోజు ఒక కప్పు టీ తాగినంత ఉంటుంది. అంటే per day twenty to twenty rupees వరకు మీకు పడుతుంది ఒక్కొక్క పర్సన్కి. సో ఇది అన్నట్టు జబ్బు వచ్చాక పెట్టే డబ్బులతో పోల్చుకుంటే ఇది ఎంతవరకు అనేది చూద్దాం. ఒకసారి క్యాన్సర్ కానీ వేరే ఏదైనా జబ్బులు కానీ మీకు వచ్చాయనుకోండి, ఆ జబ్బుల నుంచి మీరు బయటపడడానికి పెట్టే ఖర్చు దాదాపుగా డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయలు అవ్వచ్చు ఒక క్యాన్సర్ జబ్బుకు ట్రీట్మెంట్ అంటే. అది కూడా ఫిఫ్టీ పర్సెంటే గ్యారంటీ ఇస్తారు. తర్వాత లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుంది, భయంకరమైన నరకం అనుభవించాల్సి ఉంటుంది. వాటితో పోల్చుకుంటే ఇప్పుడు పెట్టే ఖర్చు చెప్పాను కదా, నామమాత్రపు రోజుకు టీ తాగినంత ఖర్చు మాత్రమే. సో ఇది ఇషాయుర్ వెల్నెస్ సెంటర్ యొక్క ప్రత్యేకత. ఇది దగ్గరలో మనకు సిటీకి దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్లో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆరు నెలలకు ఒకసారి మాత్రమే శుద్ధత అనేది చేయాల్సి వస్తుంది. ఇక్కడ వాళ్ళు ఒక డే ఒక నైట్ ఉండవలసి వస్తుంది. ఇక్కడికి వచ్చేదానికంటే ముందే కనీసం వారం ముందు వాళ్ళకి ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఇంటి దగ్గర నుంచే మొదలు పెడతాం. ఇక్కడికి వచ్చాక అది కంప్లీట్ అవుతుంది. దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాల్సిన వాళ్ళు, అలాగే ఇందులో ఉన్నటువంటి మెంబర్షిప్ వివరాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు, వీటిలో కంపెనీతో బిఏపి బిజినెస్ అసోసియేట్ పార్ట్నర్గా జాయిన్ అయ్యి వీటిని ముందుకు తీసుకెళ్లాలనుకునే వాళ్ళు, అలాగే ఇందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకునే వాళ్ళు, అని అంటే ఇందులో పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళు, వాటి వివరాల కోసము కింద కనపడిన నంబర్లకు we are interested for investment, we are interested for B A P business associate partner అని మీరు మెసేజ్ పెట్టినట్లయితే వాళ్ళందరికీ ఒక జూమ్ మీటింగ్ ద్వారా ఈ డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది. శివ ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you.